తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
రాష్ట్ర జేఏసీ
ఈ సమస్యలు అయితే జేఏసీ చేతుల్లో కాదు, కార్మికుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ సమ్మె అనేది కార్మికుల చేతుల్లో వెళ్ళిపోయింది. దీన్ని ఎవరు ఆపటానికి ప్రయత్నం చేసినా ఆగేది కాదు. ఖచ్చితంగా ఈ సమస్యలను కనుక సాల్వ్ చేయకపోతే పదహైదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా సమ్మెలోకి వెళ్ళిపోతారు. తర్వాత వచ్చే పరిణామాలకి ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ బాధ్యత వహించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు ప్రతి సెక్షన్ నుంచి కూడా పదిహేను మంది కార్మిక సభ్యులు, ఓఎండ్ఎం సభ్యులు ఉంటే దాంట్లో ఒక ఇద్దరు సభ్యులు తప్పించి కథమా పదముగ్గురు సభ్యులు ఈ యాజిటేషన్ విజయవాడ వచ్చేయడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. ఇది మరి ఖచ్చితంగా మేము న్యాయమైన డిమాండ్లు తీర్చడానికి ఏదైతే జేఎల్ఎం గ్రేడ్ టూల్ని జేఎల్ఎంలుగా విలీనం చేయటం, ఏదైతే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వర్క్లో ఎస్ఎస్ఎల్లో గత ఇరవై సంవత్సరాల నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై వేల జీతంతోనే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కూడా యాజమాన్యం ఏ విధంగానూ ముందుకు రావట్లేదు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై వేల జీతానికే పనిచేస్తున్న షిఫ్ట్ ఆపరేటర్లు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ సమాన పనికి సమాన వేతనం కానీ లేదా జేఎల్ఎంలుగా దీంట్లో విలీనం చేయడం కానీ జరగాలి. ఇంకోటి, ఏదైతే డిపార్ట్మెంట్లో ప్రమాదవశాత్తు మాకు ఎక్కువగా ప్రమాదం ప్రాణాలతో చెలగాటం చేసే ఉద్యోగం కాబట్టి మాది ప్రమాదంలో కనుక గాయపడితే మాకు ఏదైతే మెడికల్ ఫెసిలిటీస్ ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ మాకు ఇవ్వటం లేదు. ఏదైతే ఉద్యోగి ప్రమాదవశాత్తు ఖాళీ హాస్పిటల్లో జాయిన్ అయితే వారికి క్రెడిట్ కార్డు రెండు లక్షలు ఇస్తున్నారు. దాదాపు నాలుగైదు లక్షలు ఆ కార్మికుడు భరించాల్సి వస్తుంది. మరి ఈ విధంగా ఉంటే మరి ఆ కార్మికుడికి medical facilities, unlimited medical policy ఖచ్చితంగా రావాలి. గ్రేడ్ టూ జేఎల్ఎంలు జేఎల్ఎంలకు రిక్రూట్మెంట్ చేయాలి. కాంట్రాక్ట్ వర్కులుగా పాతిక సంవత్సరాల నుంచి ఆ షిఫ్ట్ ఆపరేటర్లకు ఇరవై వేల జీతానికి ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ సమాన పనికి సమాన వేతనం రావాలి. ఆగిపోయిన డిఏలు ఏదైతే ఉందో మరి పాత గవర్నమెంట్లో రాలేదు, కొత్త గవర్నమెంట్ వస్తే మాకు ఈ డిఏలు ఇస్తుందని మేము అందరం కూడా అందరు కార్మికులు కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. వీళ్ళు వచ్చినా కూడా సంవత్సరంన్నర అయినా కూడా ఈ డిఏల మీద ఏమీ నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు జేఏసీ నాయకత్వం ఏ పిలిపించిందో తూచా తప్పకుండా గుడివాడ డివిజన్ తరఫున హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తామని గుడివాడ డివిజన్ తరఫున తెలియజేసుకుంటున్నాం.
అంటే ఎన్నో ఏళ్ళ నుంచి.